మన ప్రభువును రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ యొక్క సమయంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన దినములో మనము ప్రకటన గ్రంథం యొక్క వివరణ, ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఈ యొక్క ప్రకటన గ్రంథము ఏమి తెలియజేస్తుంది అన్న దాని గురించి మనము ధ్యానించాం, తెలుసుకున్నాం. ఈ దినాన ప్రకటన గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటి, ప్రకటన గ్రంథంలో దేవుడు మనకేం తెలియజేస్తున్నాడు, ప్రకటన గ్రంథంలో దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు, ప్రకటన గ్రంథం ద్వారా మనకు భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఏ విధంగా ఉన్నాయో మనకు ఎలా తెలియజేస్తున్నాడో దాని గురించి తెలుసుకుందాం. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి ఈ ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల్లో ఈ యొక్క అరవై ఐదు పుస్తకాలు జరిగిన వాటి గురించి తెలియజేస్తే, ఈ యొక్క ప్రకటన గ్రంథం మాత్రం జరగబోయే దాని గురించి తెలియజేస్తుంది. అటు జరగబోయే దానిని మనము దేవుడు మనకు ముందుగా ఏ విధంగా తెలియజేశాడు, అందులో ఏమేమి జరగబోతున్నాయి, ఇక యుగ సమాప్తి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనం చూసినట్లయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మనకేం తెలియజేస్తుందో దాన్ని మనము ఈ సమయంలో ధ్యానిద్దాము. పరిశుద్ధ గ్రంథము నుండి ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనము ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు మనం చదువుకుందాం. యేసుక్రీస్తు తన దాసులకు కనబరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుల తన దాసుడైనటువంటి యోహానుకు వాటిని సూచించెను. దేవుడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చెను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న వాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియు నైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును, ఆమెన్. చదువుకున్నటువంటి లేఖన భాగంను బట్టి ప్రార్థన ద్వారా ఈ యొక్క వాక్య భాగంలోనికి మనం వెళ్దాము.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరం కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నాయన ఈ యొక్క సమయంలో తండ్రి ఈ యొక్క ప్రకటన గ్రంథం గురించి ధ్యానించుకొనబోచుండగా మాతో మాట్లాడండి. ఏ వాక్యము ద్వారా అయితే మాతో మాట్లాడాలని ఈ సమయంలో మా మధ్యకు వచ్చి ఉన్నారో అటు వాక్కు ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించండి. అయ్యా, ఈ లోకంలో రానున్న దినాల్లో ఏం జరగబోతుంది, ఏమి సూచిస్తున్నాయి, ఆ ఎలా ఈ యొక్క యుగ సమాప్తి జరగబోతుంది అన్న దాని గురించి నాయన ప్రకటన గ్రంథం ద్వారా నీవు ముందుగానే బయలుపరిచినావు. వాటిని క్షుణ్ణంగా ధ్యానించుకున్నటకు, క్షుణ్ణంగా తెలుసుకున్నటకు అటు ఆత్మను అనుగ్రహించండి. అయ్యా, చెబుతున్నటువంటి నాకు నైనా మీ ఆత్మశక్తిని అనుగ్రహించండి. అయ్యా, ఇదిగో నా హృదయం నిండుకున్నదే నా నోరు మాట్లాడుతుందని నీవు లేఖనం ద్వారా సెలవిచ్చావు. కాబట్టి నాయన నా హృదయంలో నీ వాక్కుతో నింపండి నాయన. ఏ మాటలైతే మాట్లాడవలసి ఉన్నదో అటు మాటలనే మాతో మాట్లాడి ఈ సమయంలో మమ్మల్ని దీవించి దర్శించి పంపించమని యేసునామం పేరిట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రకటన గ్రంథము మనకు మరొక పేరు ప్రత్యక్షత. ఈ యొక్క ప్రత్యక్షత మనకి ఏ విధంగా దేవుడు అనుగ్రహిస్తున్నాడు, దేవుని వాక్యము మనకి ఏమని సెలవిస్తుంది అన్న దాని గురించి మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము మొదటి వచనంలో యేసుక్రీస్తు తన దాసులకు కనబరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చదువుకున్నటువంటి ఈ యొక్క వచనంలో మూడు వచన మూడు భాగాలుగా మనము విడ విభజించుకోవచ్చు. అది ఎలా అంటే, ఒకటి, ఈ సంగతులు త్వరలో త్వరలో అనేది ఒకటి, సంభవింపనై ఉన్నవి అనేది ఒకటి, తన దాసుడైన యోహానుకు వాటిని సం సూచించెను. ఈ యొక్క మూడు అంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మరి ముఖ్యంగా త్వరలో సంభవింపనై ఉన్నవి అంటే త్వరలో అంటే రానున్న రోజుల్లో ఇంకా సమయం ఉంది, ఇంకా ముందున్న కాలంలో ఇవి జరగబోతున్నాయని దేవుడు మనకు ముందుగానే తెలియజేస్తున్నాడు. అయితే ఇది యోహాను కాలంలో జరిగిందా, లేదా అంతకు ముందు జరిగిందా, లేకుంటే యోహాను కాలం తర్వాత జరిగిందా, లేదా ఇప్పుడు జరుగుతుందా అనే దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇప్పటికీ ఇంకా జరగలేదని, కొన్ని జరుగుతున్నాయని, దేవుడు బయలుపరిచినటువంటి ఆ యొక్క ప్రవ ప్రవచనాలు నెరవేరుతున్నాయని మనం చూస్తాము. అయితే ఈ సమయంలో త్వరగా అనేది మనం చూసుకున్నట్లయితే చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఏమని అంటున్నాడంటే, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. దేవుడు అంటున్నాడు త్వరగా వస్తున్నాడంట. త్వరగా వస్తున్నాడు కాబట్టి ఈ యొక్క గ్రంథంలో, ఈ యొక్క ప్ర పరిశుద్ధ గ్రంథంలో, ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఎవరైతే వాటిని గురించి తెలుసుకుంటారో, ఎవరైతే వాటిని అంగీకరిస్తారో, ఎవరైతే వాటి ప్రకారంగా జీవిస్తారో అటు వారు ఎవరంట అంటే ధన్యులు అని అంటున్నాడు. అంటే త్వరలో సంభవింపనై ఉన్నాయి. ఈ సంభవింపబోతున్నటువంటి కార్యాలను మనం చూ చూస్తాము చూడము, అది దేవుడు నిర్ణయంలో ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిలో ఉంటామో, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటామో, దేవుని యొక్క మాటలను గైకొంటామో అటు వారు ఎవరంట ధన్యులు అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అలాగే పన్నెండవ వచనంలో మనం చూస్తే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ మా అంటే మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుని యందు ఉన్నప్పుడు, దేవుని యొక్క రక్షణ మనం అనుభవించినప్పుడు, ఆయన యందు విశ్వాసంగా ఉన్నప్పుడు మనకు ఒక జీతం ఉంటుందంట. అంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి నరునికి, ప్రతి మనిషికి తాను చేసినటువంటి మంచి కార్యాలు కావచ్చు, చెడు కార్యాలు కావచ్చు, వేటినైతే తాను చేస్తున్నాడో అది దేవునికి ఇష్టంగా కావచ్చు, అయిష్టంగా కావచ్చు, దేవునికి లోబడి కావచ్చు, దేవునికి వేరుగా ఉండి కావచ్చు, వేటి గురించి అయితే ఆ యొక్క మనము ఈ భూమి మీద చేస్తామో అది దేవునికి విరోధంగా ఉన్నట్లయితే దే అది అప దానికి సంబంధించినటువంటి జీతము. అలాగే దేవునికి ఇష్టంగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి జీతము ఆయన దగ్గర ఉందంట. అది ఎప్పుడు ఇస్తారంటే త్వరలో, అంటే త్వరగా రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు కాబట్టి దాని వాని వాని క్రియల చొప్పున అత ఆ మనిషి ఏమైతే చేస్తాడో, ఏ వేటినైతే తను ఈ భూమి మీద ఉన్నంతకాలము జరిగిస్తాడో వాటన్నిటి చొప్పున దేవుడు త్వరలో ఆ యొక్క ఆ యొక్క జీతాన్ని ఇస్తు ఇస్తున్నట్టుగా మనం చూస్తాము. అలాగే మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉంటామో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఆ యొక్క ఆ యొక్క దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు, దేవుని యందు నిందారహితంగా జీవించినప్పుడు మనకు నిత్యమైన రాజ్యంలో, ఆ యొక్క పరలోక రాజ్యంలో దేవునితో పాటు ఉండే అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అయితే ఈ యొక్క సంగతులు ఎప్పుడైతే జరుగుతున్నాయి అంటే ఇవి త్వరలో జరగబోతున్నాయి. వాని వానికి క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తాడు. అలాగే ఈ యొక్క ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి త్వరగా వచ్చిన సమయంలో మనము ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉండాలనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుని వాక్యం, దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. దేవుడు ఒకవేళ దేవుడు మనల్ని ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. ఓకే, ఒకవేళ ఈ క్షణాన్నే మనం మనల్ని దేవుడు పిలిచినట్లయితే, ఈ క్షణాన్నే ఇదిగో నీ లెక్క సమయ నీ యొక్క సమయము సంపూర్తి అయిపోయింది, ఇంకా నువ్వు వచ్చేసే అని దేవుడు మనల్ని పిలిచినట్లయితే మనం ఎక్కడికి వెళుతున్నాము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆనాడు బెల్షాజరు బెల్షాజరు అనే రాజు ఆ యొక్క ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పటికీ, దేవుని గురించి తెలిసినప్పటికీ, దేవుని గురించి ఎరిగినప్పటికీ అవేమి పట్టించుకోకుండా కేవలము దేవుని మందిరంలో ఉన్నటువంటి ఉపకరణములు అపవిత్రపరిస్తేనే ఆ యొక్క నిత్యమైనటువంటి ఆ ఎంపటే ఆ క్షణమే మరణము అతనికి సంభవించింది. అంటే దేవుని యొక్క తీర్పు వెల్లడైంది. అలాగే ఈ క్షణాన మనము ఏ విధంగా ఉంటున్నాం? ఒకవేళ మన లెక్కను దేవుడు సరిచేసినట్లయితే, ఒకవేళ మన లెక్కను తక్కెడలో తూచి చూసినట్లయితే మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది, మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు. దేవుడు ఏమని సెలవిచ్చాడు? ఇదిగో అయ్యా నీ కొరకు నేను ఈ లో సమస్తాన్ని సృష్టించాను, నువ్వు వెళ్ళి ఆక చూసిరా, మళ్ళీ తిరిగి వచ్చేసే అని దేవుడు సెలవిచ్చాడు. అయితే మన్నైనది వెనుకటికి మన్ను వలె అయిపోతుంది, ఆత్మ తాను పంపించిన దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. అయితే వెళ్ళిన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? అది దేవుని దగ్గరకా లేదా నిత్యమైన నరకానికి అనేది మన చేతుల్లోనే ఉంది. అయితే ఇవన్నీ ఎప్పుడు జరగబోతున్నాయి, ఎలా జరగబోతున్నాయి, ఎప్పుడు ఏ సమయంలో జరగబోతున్నాయి అనే దాని గురించి మనం చూద్దాము. అలాగే చూడండి, రెండవదిగా మనం చూసినట్లయితే సంభవింపబో కాలము ఎప్పుడు, ఈ యొక్క సంభవింపబోయే కాలము అంటే ఎప్పుడు అని అంటే మనం అనుకోవచ్చు ఈరోజు అనుకోవచ్చు, లేదా రేపు అనుకోవచ్చు, లేదా ఇంకా సంవత్సరం కావచ్చు. అంటే ఆలస్యం అవుతుంది కదా, ఆలస్యం చేస్తున్నాడు కదా అని చెప్పి మనం అనుకోవచ్చు. అలా అనుకున్నప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా ఏం తెలియజేస్తున్నాడో చూద్దాము రండి. రెండో పేతురు రెండో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినం వలనే ఉన్నవి. ఇక్కడ చూడండి, దేవుడు ఏమని చెప్తున్నాడంటే మనం అనుకున్న గడియలోనే ఆయన వస్తాడు. ఎందుకంటే దేవుడు ఈ సమస్తాన్ని సృష్టించింది ఆ యొక్క ఏడు రోజుల్లోనే, ఆ యొక్క ఆరు రోజుల్లో సృష్టినంతటిని సృష్టించి ఏడో రోజు విశ్రమించాడు. అంటే ఒక కట్టడాన్ని నియమించాడు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ఇప్పుడు ఒక దినము వెయ్యి సంవత్సరాల వల్లే ఉందంట, వెయ్యి సంవత్సరాలు ఒక దినం వల్లే ఉంది. అందుకే భక్తుడు అంటారు కదా, నీ మందిరంలో నీ మందిర ఆవరణంలో గడుపుట ఒక దినం కంటే వెయ్యి దినాల కంటే శ్రేష్టత అని ఆ యొక్క భక్తుడు సెలవిస్తున్నట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే త్వరలో ఎప్పుడైతే రాబోతున్నాడో, ఎప్పుడైతే ఆయన ఈ యొక్క భూమి మీదకి రెండో రాకడలో రాబోతున్నాడో, రాబోతున్న సమయంలో అంటే త్వరగా వచ్చుచున్నాను, త్వరగా ఆ యొక్క వస్తున్నాను కాబట్టి మీరు వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తానని ఆ యొక్క దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఎప్పుడు వస్తుంది అనేది మనకు క్లారిటీ లేదు. ఎప్పుడు వస్తా ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణాన్నైనా రావచ్చు. ఎందుకంటే ఆయన ఒక దినము వెయ్యి దినాల వల్లే వెయ్యి సంవత్సరాల వల్లే ఉంది, వెయ్యి సంవత్సరాలేమో ఒక దినం వల్లే ఉందని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అయితే ఈ యొక్క సంభవింపబోతున్నటువంటి కాలము ఎలా ఉండాలి, మనం ఎలా సిద్ధపడాలనేది మనం చూసినట్లయితే ఈ యొక్క మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ఈ విధంగా అంటున్నాడు. ఏమని చూద్దాం రండి. మొదటి థెస్సలొనీకయులు ఐదవ అధ్యాయము రెండవ వచనం, రాత్రివేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను. ఇక్కడ ఏమంటే రా రాత్రివేళ మన ఇంటికి దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు. మనము జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే దొంగ వచ్చి అన్నిటినీ దోచుకొని వెళ్ళిపోతాడు. అలాంటి సమయంలోనే దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండి ఆ యొక్క సమయంలో ఎప్పుడైనా రావచ్చు, ఏ సమయాన్నైనా రావచ్చు. కానీ మనం ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నాం అనేది చాలా ప్రాముఖ్యం. అలాంటి సిద్ధపాటుకు మనకు ముందుగానే దేవుడు హెచ్చరిస్తూ ఏమంటున్నాడంటే మత్తయి సువార్త ఇరవై ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఏమనంటున్నాడంటే, అయితే ఆ దినమును గురించి ఆ గడియను గురించి తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు. అంటే ఇక్కడ చూడండి, అంటే దొంగ ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు, ఏ సమయంలో వస్తాడో ఎవరికి తెలియదు. కానీ అలాగే దేవుడు కూడా దేవుని రాకడ ఏ విధంగా వస్తుందో, ఎప్పుడు వస్తాడో, ఏ సమయంలో వస్తాడో, మనము సిద్ధపాటుగా ఉన్నప్పుడు వస్తాడో లేకుంటే సిద్ధపాటు లేనప్పుడు వస్తాడో, మనం మన అననుకున్న గడియలోనే దేవుడు వస్తాడు. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి దేవునికి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం విశ్వాసంలో ఉంటూ దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి నలభై రెండు నుంచి ఏమని అంటున్నా అంటే, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా నుండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలియ తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయడని మీరు ఎరుగుదురు. మీరు అనుకున్న గడియలలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడును ఎవడు? ఇక్కడ మనం చూసినట్లయితే మనం అనుకున్న గడియలో అంటే ఏ దినాన మన ప్రభువు వస్తాడో మనకు తెలియదు కనుక మనం మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండడం అని అంటే మనం సిద్ధపడాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, దేవుని యందు పట్టుదల కలిగి ఉండాలి. ఆ యొక్క నిత్యమైన రాజ్యంలో నేను చేరాలి అనే నిరీక్షణతో ఎదురు చూడాలి. అలా ఎదురు చూసినప్పుడు మనము దేవుని యొక్క రాజ్యంలో దేవుడు దేవుడు తను వచ్చినప్పుడు తనతో పాటు ఎత్తుకు ఎత్తుకొని వెళ్ళే వాడిగా ఉంటున్నాడు. అలాంటి సమయంలోనే అంటే ఏ జామున దొంగ దొంగ వస్తాడో తెలియదు. అలాగే మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మత్తులై ఉంటామో, దేవుని సన్నిధికి రాక నిరాకరిస్తామో, దేవుని సన్నిధికి వెళ్ళకుండా ఇంకా సమయం ఉందిలే, ఇంకా వయసు ఉందిలే, ఇంకా ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని నిర్లక్ష్యంగా మనం ఉన్నట్లయితే ఆ నిర్లక్ష్యం వహిస్తున్న సమయంలోనే దేవుడు రావచ్చేమో, మనకు తెలియదు కదా. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు ఏ సమయంలో వస్తానో ఏ జామున వస్తానో తెలియదు, కాబట్టి నేను వచ్చేటప్పుడు మీరు మెలకువగా ఉండి సిద్ధపడండి అని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అయితే మూడవది మనం చూసినట్లయితే ఈ యొక్క రెండు త్వరగా వచ్చేది ఒకటి, అలాగే మూడవది కూడా మనం చూసినట్లయితే తన దాసుడు ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఇక్కడ తన దాసుడు ఎవరు అని అంటే ఒక యోహాను మాత్రమే కాదు, ఒక యోహాను మాత్రమే కాదు, ఎవరైతే దేవునికి లోబడి జీవిస్తారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారందరినీ దాసులుగా పిలుస్తున్నాడు. దా అది మనం చూసినట్లయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనం నుండి మనం కొన్ని వచనాలు చదువుదాము. పదిహేడవ వచనము, మీరు పాపమునకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారే పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. మీరు మీ శరీర బలహీనతను బట్టి మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగింతిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేని వారే ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. ఇప్పుడు అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. ఇక్కడ చూడండి ఏమని అంటున్నారంటే, మీ అవయవములను దేనికైతే మీరు లోపరుచుకుంటారో, దేనికైతే మీరు లోబడిపోతారో దానికి మీరు దాసులు అని అంటున్నారు. అంటే మనం పాపం చేయడానికి మన అవయవాలను కావచ్చు, మనము పాపానికి లోబడినట్లయితే మనం పాపానికి దాసులం అయిపోతాము. ఎప్పుడు ఆ యొక్క పాపమునకు దాసులమై ఏ విధంగా అవుతామో అలాగే మనము ఆ యొక్క నీతికి, యథార్థతకు, పరిశుద్ధతకు ఉండడానికి మనం ఏ విధంగా అప్పగించుకుంటామో, ఇది పాపము, దీని జోలి నేను వెళ్ళకూడదు, ఈ పాపంలో నేను పడకూడదు అని ఎప్పుడైతే మనం నిర్ నిర్ణయించుకొని దేవుని మార్గాన్ని తెలుసుకొని ఆ మార్గంలో మనం నడుస్తామో, నడిచినటువంటి ఆ యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ యొక్క మార్గంలో దేవుడికి మనము మనల్ని మనము అప్పగించుకున్న వారుగా మనము ఉంటాము. అందుకే అంటున్నాడు, పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. ఒకవేళ ఈ మనము దేవుడు తన దాసులకి కనబరిచినటువంటి ఆ యొక్క ప్రత్యక్షత అంటే తన దాసులకు ఎప్పుడైతే ఆ యొక్క నిత్యమైన రాజ్యాన్ని అనుగ్రహించాలని, నిత్యమైన రాజ్యాన్ని ఇవ్వాలని ఎదురు చూస్తున్నాడో, ఆ యొక్క ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క రాజ్యానికి చేర్చుకున్నటకు దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. అంటే దేవునికి మనము ఎలా అప్పగించుకోవాలి, మనం ఎలా లోబడాలి, మన అవయవములు కావచ్చు, మన శరీరం కావచ్చు, మనము కావచ్చు, ఎలా దేవునికి లోబడాలి అనేది మనము చూసుకో సరి చేసుకోవాలి. ఎప్పుడైతే మనము పాపానికి అప్పగించుకుంటామో, పాపము చేయడానికి మన అవయవాలను మనము అప్పగిస్తామో, మనం పాపమునకు సంబంధించిన వారం అవుతాం. ఆ యొక్క ఆ యొక్క పాపంలో మనం మరణించినట్లయితే నిత్యమైన నరకానికి వెళ్ళేవారిగా ఉంటాం. అలాగే దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, మీరు ఇన్నాళ్ళు పాపానికి అప్పగించుకున్నారు కదా, ఇన్నాళ్ళు పాపం చేశారు కదా, ఇక ఆ పాపాన్ని విడిచిపెట్టి నీతికి దాసులుగా కండి. ఆ పాపాన్ని విడిచిపెట్టి ఆ పాపం నుంచి విడిపింపబడి విడుదల పొందుకొని ఆయన నా ఆయన రక్తంలో కడగబడి ఆయన రక్తం నుంచి మన పాపములను విడిపించాడు కాబట్టి ఆ యొక్క పాపముల నుంచి విడుదల పొందుకొని దేవునికి దాసులుగా కావాలని ఈ సమయంలో దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే ఆ యొక్క దేవుని దా దాసులుగా మనం ఉండాలి అని అంటే దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. మనకు ఆ యొక్క నిరీక్షణతో కూడి ఉన్నప్పుడు ఆ యొక్క ఎన్నో అవమానాలు కావచ్చు, ఎన్నో శ్రమలు కావచ్చు, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు కావచ్చు, మన జీవితంలో ఎన్నో అనుమతించబడతాయి. ఎందుకంటే దేవుడు దేవు సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే తాను శరీరధారి ఉన్న దినాల్లో మహారోదనంతోనూ కన్నీటితోనూ విజ్ఞాపనలు యాచనలు చేసినట్టుగా మనం చూస్తాం. అలా చేసినందుకే ఆయన అంగీకరింపబడితే మనకు ఇంత ఉచితమైన రక్షణ ఇంత ఉచితంగా మనకు అనుగ్రహించాడు. మనము ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తారో వారు రక్షింపబడినట్టుగా మనం లేఖనాల్లో చూస్తాం. అయితే ఆయన ఆయనను ఎవరైతే ఎరిగి ఉంటారో ఆ ఎరిగిన ప్రతి ఒక్కరూ రక్షింపబడినట్టుగా మనం చూస్తాం. అదే అంటున్నాడు కదా, చూద్దామండి. అదొక మాట చూసి మనం ముగించుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఇక్కడ చూడండి, ఎవరైతే యేసుక్రీస్తు యేసుక్రీస్తును అంగీకరించి, అయ్యా ఇదిగో నా కొరకు నువ్వు ఈ లోకానికి వచ్చావు, నా కొరకు ఆ యొక్క కల్వరి శిలువలో బలి అయ్యావు, నా కొరకు మరలా రాబోతున్నావు, కాబట్టి ఒకవేళ నీకు విరోధంగా నేను ఏదైనా చేసి ఉన్నట్లయితే నన్ను క్షమించు, నా పాపముల నుంచి విడిపించు అని ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో, ప్రార్థన చేసినాక మనము రక్షింపబడిన వారిగా మనల్ని ఆ యొక్క దేవుడు అంగీకరిస్తాడు. అలా అంగీకరించినప్పుడు దేవుని దాసులుగా, అంటే ఆయన యొక్క ప్రత్యక్షత కావచ్చు, ఆయన నిత్యమైన రాజ్యంతో ఆయన వచ్చినప్పుడు మనలను తీసుకుపోయేవాడిగా మనం చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం సిద్ధపడాలి. ఎందుకంటే రాకడ ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు దేవుడు వస్తాడో తెలియదు. అలాంటి సమయంలో ఈ యొక్క త్వరలో రాబోతున్నాడు. వాని వాని క్రియలను బట్టి ఆ యొక్క జీతాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి మనం అను అనుకున్న గడియలోనే దేవుడు వస్తాడు. కాబట్టి మనము మందులమే కాకుండా మత్తులమే కాకుండా మనం దేవుని కొరకు నిరీక్షణతో ఎదురు చూసేవారిగా ఉండాలని దేవుడు ఈ సమయంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము మనల్ని మనము సరి చేసుకొని, ఒకవేళ మనలో ఏదైనా పాపం ఉందేమో, మనలో దేవునికి అయిష్టమైనది ఏదైనా ఉందేమో అనేది మనం చూసుకొని ఆ యొక్క నిత్యమైన రాజ్యం కొరకు ఎదురు చూస్తూ దేవుడు వచ్చిన సమయంలో మనము ఆయనతో పాటు ఎత్తబడేవారిగా ఉండాలని ఈ సమయంలో తెలియజేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరం కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, నీవు త్వరలో రాబోతున్నావు తండ్రి. అయా ఆ యొక్క త్వరలో నీవు రాబోతున్నప్పుడు మేము ఎలా ఉండాలో, ఎలా సిద్ధపడాలో తండ్రి, ఎలా తండ్రి ఆ యొక్క లోబడాలో అటు మాటలను మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రాలు. ఆయా సంభవింపబోతున్న వాటిని గురించి మాకు ముందుగానే తెలియజేశావు. అందును బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అయా ఇంకా ఎవరైతే సిద్ధపడి ఉండలేదో, ఇంకా ఎవరైతే సిద్ధపాటుగా లేరో అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి త్వరగా తండ్రి వారు మీ రాకడ రాక మునుపే, మీరు మమ్మల్ని పిలవక మునుపే నీ యందు భయభక్తులు కలిగి నీ యందు విశ్వాసముతో నీవిచ్చు ఉచితమైన రక్షణ పొందుకొని నీ కొరకు ఎదురు చూసేవారిగా మమ్మల్ని ఉంచండి, మెలకువగా ఉంచండి. అది కేవలం నీవు మాత్రమే దయచేవాడవు కాబట్టి తండ్రి నిన్ను అడుగుచున్నాము. ఇదిగో ప్రభువు నామను బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడునని మీరు సెలవిచ్చినట్టుగా ఈ ఉచితమైన రక్షణను మేము నిర్లక్ష్యం చేయక తండ్రి నీవచ్చు నీవొచ్చు పర్యాంతం వరకు మేము సిద్ధపడి సిద్ధపడి ఉండలామని అటు కృపను దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు.